Hi viewers, Prithvi 13 Prithvi కాదు, Prudhvi Raj పెళ్లి సినిమాలో రుక్కు రుక్కుమని అన్న సాంగ్తో బాగా ఫేమస్ అయ్యాడు. అంతకుముందు సీరియల్స్లో వాటిలో చేస్తున్న చిన్నప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్ చేసుకున్న బాల్యనట్టుగా, అండ్ తర్వాత సీరియల్స్లో వాటిలో వచ్చిన మధ్యలో కొంత ఇన్నింగ్స్ ఆయన అయిపోయినట్టున్నా, మరలా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన. Good, financially he's good. And చూస్తానికి కూడా మనిషి కొంచెం ఫిజికల్ అవన్నీ కూడా ఫిజికల్గా ఎక్సర్సైజ్ అవన్నీ చేసి కొంచెం బాగానే ఉన్నాడు. ఇతనికి మొదట బీనా అనే పర్సన్తో పెళ్ళైంది, వాళ్ళకు బిడ్డ పుట్టాడు. బట్ పాప మా పిల్లోడికి సైకలాజికల్గా ఆటిజం అనే ప్రాబ్లం. బట్ అలాగే ఉన్నా సరే లైఫ్ మూవ్ అవుతుంది. బట్ ఆ తర్వాత ఇంకెందుకో భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు, ఇంకో విడాకులు తీసేసుకున్నారు. ఇతని లైఫ్ ఇతను లీడ్ చేస్తున్నాడు. మరలా సినిమాలో సెకండ్ ఇన్నింగ్స్ గట్టిగానే పోతుంది. ఆ మూమెంట్లో ఒక ఆమెతో మేము రిలేషన్లో ఉన్నాం అన్నట్టుగా పోస్ట్ పెట్టాడు. అండ్ ఆమె కూడా కన్ఫర్మ్ చేసింది అంతే. ఆమె పేరు Sheetal, మన తెలుగు అమ్మాయి. ఆమె వయసు ఇతని వయసు కన్నా డబుల్ ఉందన్నమాట, డబల్ కన్నా ఇంకా ఎక్కువే ఉంది. ఆమె వయసు అరౌండ్ 26, 28 ఎంతో ఉంటే ఇతని వయసు వచ్చేసి 56 ఎంతో ఉంది. ఆ మూమెంట్లో అంత అన్నది ఏంటంటే, ఏంటి ఆమెతో మీరు నీకేంటమ్మా అతనితో అన్నప్పుడు, ఒకరినొకరు అర్థం చేసుకున్నాం, ఇష్టపడ్డాం, నచ్చాం, లైక్ ఈ వేరే చెప్పుకోవచ్చు. ఇంకా అంతా కూడా ఇంకెందుకు పెళ్ళి అయిపోయిందని అనుకున్నారు. అండ్ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చున్నారు. అకస్మాత్తుగా ఇప్పుడు ఈ అమ్మాయి Sheetal పోస్ట్ పెట్టారు, నేను Prudhvi Raj మేము పెళ్లి చేసుకోలేదు, పెళ్లి చేసుకొని చెప్పేసి రకరకాలుగా వార్తలు ఇచ్చుకుంటా పోయినారు, సర్లే అని చెప్పేసి ఉన్నా. బట్ ఇప్పుడు నేనేంటి, అతను రిలేషన్ నుంచి నేను బయటకు వచ్చాను. ఇన్నాళ్ళు మేము సహజీవనం చేసాం. ఈ సహజీవనం చేసినటువంటి జర్నీ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది, బాగుంది. బట్ మేము కలిసి ఇక్కడ ట్రావెల్ చేయలేము, మూవ్ కాలేము, అందుకని నేను ఇక బయటకు వచ్చేస్తున్నాను. దీనిని విడాకులు అన్నట్టుగా ఎక్కడ రాస్తారో, రెండో పెళ్ళి కూడా పెటాకులేదని ఎక్కడ రాస్తారు అతనికి, అండ్ నా లైఫ్కి సంబంధించేసి ఏరే విధంగా రూమర్స్ ఎక్కడ స్ప్రెడ్ చేస్తారంటే నేనే క్లారిటీ ఇస్తున్నా. నేను పృథ్వీరాజుని పెళ్లి చేసుకోలేదు, ఇన్ని రోజులు మేము లివిన్లోనే ఉన్నాము, లివిన్లో ఉన్నటువంటి ఇన్ని రోజులు కూడా మేము బాగానే ఉన్నాము, ప్రస్తుతం ఎవరి లైఫ్ వాళ్ళు ట్రావెల్ చేద్దాం డిసైడ్ అయి ఉన్నాం, ఇక మేము రిలేషన్లో ఉండటం లేదని క్లారిటీ ఇచ్చాం. ఈ వీడియోకి ఉపయోగం ఏంటంటే, ఏజ్ గ్యాప్ ఉన్నటువంటి వాళ్ళు అట్రాక్షన్ వేలో కనుక వెళ్ళి అవతల సెలబ్రిటీలో ఇంక వేరే డబ్బు ఉన్న వాళ్ళు ఎట్లాగే ఏదో ఒకటి అనుకుని కనుక మూవ్ అయితే ఇదిగో ఇటువంటివే జరుగుతాయి. సీరియస్గా చెప్తే ఈ మాట, ఆడవారైనా మగవారైనా ఎవరైనా కావచ్చు కాక ఏజ్ గ్యాప్ ఒకటి. అండ్ మోర్ ఓవర్ అది అఫీషియల్ వేలో పెళ్ళి అన్నట్టుగా కాకుండా ఈ లివింగ్లు, ఈ డేటింగ్లు ఇటువంటివన్నా సరే అవి కూడా బ్రేక్ అవుతాయి. అది కూడా ఏదో ఒకటి ఇంతే ఉంటాయి. కోరికలు తీరాకో, సెక్సువల్ ఫీలింగ్స్ తగ్గాకో, లేదన్నప్పుడు ఫిజికల్ బాండింగ్ ఇంకా చాలు అనుకున్నాకో ఆబ్వియస్గా జరిగేది ఇదే.
కొంతమంది కింద కామెంట్లు పెట్టవచ్చు, ఆమె వచ్చేసి ఫైనాన్షియల్ అవసరం కోసం అతనితో మూవ్ అయిందని, అతను వచ్చేసి ఫిజికల్ అవసరం కోసం ఈమెతో మూవ్ అయ్యారని, రకరకాలుగా what ever it is. నేనైతే ఏంటంటే అది ఒకసారి చెక్ చేసుకోండి. ఒక రిలేషన్ అనేది నిలబడాలి అంటే, వాళ్ళతో ట్రావెల్ చేయాలి అన్నప్పుడు సంవత్సరం సంవత్సరాలు ట్రావెల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎక్స్ట్రా సలహాలు నేను ఇవ్వదలుచుకోలేదు. కానీ పెళ్ళి అంటే ఒక గ్యారంటీ, అండ్ ఏజ్ గ్యాప్ అనేది ఎక్కువ లేకుండా ఉంటే అదొక గ్యారంటీ అన్నట్టు మనం అనుకోవచ్చు. రిమైనింగ్ ఇది ఇటువంటివి ఉంటూ ఉంటాయి. సో Sheetal అండ్ Prudhvi Raj పెళ్లి చేసుకున్న ఓన్లీ లివింగ్లో ఉన్నారు. ఇప్పుడు ఆ లివింగ్ కూడా లేదు.